ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన SaiBaba Words ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ముందుగా మన సాయి భక్తులందరూ కూడా నమస్కారం అండి. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా సాయిబాబా గారి దివ్య ఆశీస్సులతో ఎప్పుడు సంతోషంగా, ఆనందంగా, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు సాయిబాబా గారు మనకు అందిస్తున్న సందేశం అంటే ఏంటి కనుక, బిడ్డ తల్లి, నీకు ఉద్యోగం రాబోతుంది అనేటప్పుడు నీకు సాయిబాబా గారు ఇచ్చే 3 సంకేతాలు ఇవి తల్లి అని సాయిబాబా గారు చెప్తున్నారు. సాయిబాబా గారు ఎందుకు ఇలా చెప్తున్నారు? ఉద్యోగం రాబోయే ముందు ఆ 3 సంకేతాలు ఏంటి అని తెలుసుకోవాలంటే ఆలస్యం లేకుండా వీడియోలోకి వెళ్ళాలి. వీడియోలోకి వెళ్ళే ముందు మీ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి కమెంట్ బాక్స్లో ఓం సాయిరామ్ అని కమెంట్ చేయండి. మీరు ఇచ్చే చిన్న లైక్ వల్ల మరింతమంది సాయిబాబా భక్తులకు ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి వెళ్దాం. ఓం సాయిరామ్. తల్లి, మన జీవితంలో ఏ పెద్ద మార్పు రాకముందు ముందుగా మన హృదయం ఒక చిన్న శాంతిని అనుభవిస్తుంది. ఆ శాంతి యాదృచ్ఛికం కాదు, అది బాబా నీకు ఇస్తున్న తొలి సంకేతం. ఎన్ని రోజులుగా టెన్షన్తో ఉన్న నువ్వు ఒకరోజు హఠాత్తుగా నాకేమైందో కానీ ఈరోజు మనస్సు శాంతంగా ఉంది అని అనిపిస్తే అది బాబా చెప్తున్న మాట తల్లి. నీకోసమే నేను పని చేస్తున్నాను అనే భరోసా అది. ఉద్యోగం దగ్గర పడితే బాబా ముందుగా మన మనస్సును ప్రశాంతంగా ఇస్తాడు. ఎందుకంటే శాంతి ఉన్న చోటే సరైన నిర్ణయాలు వస్తాయి. ఆ శాంతిని జీవితంలో కొత్త దారులు తెరుచుకోబోతున్నాయని సూచిస్తుంది. బాబా పని మొదలవ్వడానికి ఇదే తొలి చిహ్నం తల్లి. తల్లి, ఉద్యోగం దొరుకుతుందనే రెండో సంకేతం మనసులో అకస్మాత్తుగా వచ్చే స్పష్టత. ఏ ఉద్యోగం నాకు సరిపోతుంది అనే సందేహాలన్నీ ఒకేసారి తీరిపోతాయి. ఏ రంగంలో ప్రయత్నించాలో, ఏ దారిలో నడవాలో అజ్ఞాతంగా ఓ డెసిషన్ మనసులో పడుతుంది. ఆ క్లారిటీని ఆలోచన కాదు, అది బాబా చూపిస్తున్న దారి. బాబా నడిపించే దారిలో కన్ఫ్యూజన్ ఉండదు. స్పష్టత ఉండడం అంటే బాబా నీకు కొత్త చాప్టర్ ఓపెన్ చేస్తున్నారు అన్నమాటే. నీ చేతిలోకి రాబోయే ఆ ఉద్యోగం కోసం ఆయన నిన్ను మెంటల్గా ప్రిపేర్ చేస్తున్నారు. ఈ క్లారిటీ వచ్చినప్పుడు తల్లి, నీ అడుగులు ఆగకూడదు. ఎందుకంటే ఇది బాబా ఇచ్చే రెండో ఆమోదముద్ర. తల్లి, ఉద్యోగం రాబోతోంది అంటే మూడో అత్యంత పవర్ఫుల్ సంకేతం సంఖ్య 9 నీకు మళ్ళీ మళ్ళీ కనపడడం. బిల్లులో, టైంలో, వాహన నంబర్లో, ఫోన్ నంబర్స్లో ఏదో విధంగా 9 కనిపిస్తూనే ఉంటుంది. ఈ సంఖ్య బాబా యొక్క దైవిక గుర్తు. బాబా సన్నిహితంలో ఉన్నామంటే ఈ సంఖ్య ఎప్పుడూ ముందుకు వస్తుంది. ప్రత్యేకంగా ఉద్యోగం రాబోయే సమయంలో ఈ 9వ సంఖ్య ప్రస్తావన ఎక్కువ అవుతుంది, ఎందుకంటే బాబా చెప్తున్నాడని తల్లి, నీ కోరిక నెరవేరే సమయంలో చేరింది. ఈ సంఖ్యను చూడడం యాదృచ్ఛికం కాదు, అది బాబా నీతో మాట్లాడుతున్న రహస్య భాష. ఉద్యోగం కోసం చేసిన ప్రార్థనలు ఫలితం ఇవ్వబోతున్నాయి అన్న శుభసూచన తల్లి. తల్లి, బాబా నీ వెంట నడుస్తున్నప్పుడు మరో అందమైన సంకేతం కూడా వస్తుంది. అదేమిటంటే పసుపు, నారింజ, కాషాయం రంగులు ఎక్కువగా కనిపించడం. నీ దారిలో వెళ్తున్నప్పుడు ఇంట్లో ఫోటోలలో, ప్రజల బట్టలలో ఏదో ఒక విధంగా ఈ రంగులు నీ దృష్టికి కనపడుతూనే ఉంటాయి. ఇవి బాబా రంగులు కావడం వల్ల ఆయన శక్తి నీ చుట్టూ ఉందని సూచన. ఉద్యోగం రాబోయే దశలో బాబా ప్రెజెన్స్ ఇలానే గుర్తు చేస్తారు తల్లి. దూరంలో కాదు, నీకు అతి దగ్గరలోనే ఉన్నాను అన్న సందేశం ఇది. నువ్వు ఎక్కడ చూసినా ఈ రంగులు కనపడితే అది బాబా రక్షణ గుండ్రటి వలయం లాంటిది. నీ ఉద్యోగ ఫలితం దగ్గర చేరుకుందని చెప్పే దైవ సంకేతం తల్లి. తల్లి, ఉద్యోగం కోసం ప్రయత్నాలు చేస్తున్నప్పుడు కొన్నిసార్లు చిన్న చిన్న అడ్డంకులు వస్తాయి. ఇంటర్వ్యూ పోస్ట్పోన్ అవ్వడం, ఎవరో కాల్ చేయడం మర్చిపోవడం లేదా ప్లాన్ చేయకపోవడం వంటివి జరుగుతాయి. నీకు కోపం వస్తుంది, ఎందుకు ఇలా జరుగుతుందో అని. కానీ నిజానికి ఇవి అడ్డంకులు కావు తల్లి, ఇవి బాబా చేసే స్వల్ప మార్పులు. ఉద్యోగం ఇంకా సరైన దశలో లేకపోతే బాబా నీ దారిని నిలిపివేస్తాడు. సరైన టైం వచ్చినప్పుడు మాత్రమే నిన్ను ముందుకు పంపుతాడు. కాబట్టి ఈ చిన్న డిలేస్ అన్నీ కూడా బాబా నీ కోసం చేస్తున్న డివైన్ టైమింగ్. ఉద్యోగం వస్తే అది పర్ఫెక్ట్గా రావడానికి చేసే ఆఖరి సన్నాహకాలు తల్లి. ఉద్యోగం దగ్గర పడే సమయంలో నీలో ఒక కొత్త ఎనర్జీ పుడుతుంది. అలసట తగ్గి ప్రయత్నాలు చేయాలన్న ఉత్సాహం పెరుగుతుంది. ఇది సాధారణ మోటివేషన్ కాదు, ఇది బాబా పంపే శక్తి. బాబా ఏ పని చేసేటప్పుడు ముందుగా డివోటీ హార్ట్లో ఉత్సాహాన్ని నింపుతాడు. తల్లి, సిద్ధమవ్వు, మంచిదొస్తుంది అని తెలియజేసే డివైన్ పుష్ ఇది. ఈ రోజుల్లో నువ్వు ఏ పని చేసినా తేలికగా సాగుతుంది. నీ మాటలు, నీ అడుగులు, నీ ఆలోచనలు కూడా పాజిటివ్గా మారిపోతాయి. ఈ మార్పంతా ఉద్యోగం ఒక అడుగు దూరంలో ఉందని మంచి సూచన. బాబా ఆశీర్వాదం నీలో పనిచేస్తుందన్నమాట తల్లి. తల్లి, ఉద్యోగం దొరకబోయే రోజుల్లో బాబా మరొక అద్భుత సంకేతం ఇస్తాడు. నువ్వు ఎక్కడికి వెళ్ళినా అవకాశం, పని, ఉద్యోగం, విజయం వంటి పదాలు వినిపిస్తాయి. చుట్టూ ఉన్న వాళ్ళు కూడా నీకు ఇండైరెక్ట్లీ మోటివేషన్ ఇస్తూనే ఉంటారు. నువ్వు చూసే వీడియోస్, చదివే పదాలు, వినే మాటలన్నీ ఒకే విషయాన్ని చూపుతాయి. నీ సమయం వచ్చింది. ఇది యాదృచ్ఛికం కాదు తల్లి. బాబా నీ అవగాహనలో పాజిటివ్ ఫ్లో నేడుస్తారు.
నీ మనస్సు, నీ దారి, నీ పరిసరాలన్నీ ఒక్కటై ఉద్యోగానికి నిన్ను లాగిపోతాయి. ఇది బాబా యూనివర్స్ ద్వారా పంపే సందేశం తల్లి. తల్లి, ఉద్యోగానికి దగ్గరయ్యాక బాబా నీ జీవితంలో చిన్న చిన్న మిరాకిల్స్తో కాన్ఫిడెన్స్ ఇస్తాడు. నువ్వు ఆశించని పనులు సులభంగా సెటిల్ అవ్వడం మొదలవుతుంది. ఒక చిన్న సమస్య తానే సద్దుమణగపోవడం, ఎవరో అనుకోకుండా నీకు సపోర్ట్ అందిస్తారు. పూరుకొని దిశ నుంచి సమాచారం వస్తుంది. ఈ చిన్న చిన్న సంఘటనలు ఉద్యోగం రానున్న స్పష్టమైన డివైన్ ప్రూఫ్. ఎందుకంటే బాబా ఏ పెద్ద దయ చేయడానికి ముందు చిన్న చిన్న మార్పులతో తన ప్రెజెన్స్ చూపిస్తాడు. నీ చుట్టూ జరుగుతున్న ఈ గుడ్ చేంజెస్ అన్నీ కూడా తల్లి, నీ ఉద్యోగం సిద్ధమై ఉంది అని బాబా ఇస్తున్న భరోసా. తల్లి, చివరి రోజుల్లో ఒక అత్యంత లోతైన సంకేతం వస్తుంది. నీలో భయం తగ్గిపోతుంది. ఉద్యోగం వస్తుందా రాదా అనే డౌట్ పోయి ఒక నిశ్శబ్ద నమ్మకం పుడుతుంది. ఆ నమ్మకం మనిషి నుంచి రాదు, అది బాబా నుంచి వస్తుంది. అప్పుడు బాబా నీ చేతిని పట్టుకొని ముందుకు నడిపించే సమయం వచ్చిందని అర్థం. కొద్ది రోజుల్లోనే ఇంటర్వ్యూ లేదా కన్ఫర్మేషన్ కాల్ నీ దారిలోకి వస్తుంది. ఎందుకంటే బాబా ఇచ్చే సంకేతాలు ఎప్పుడూ వ్యర్థం కావు. నువ్వు వినిపించిన ప్రతి ప్రార్థన, చేసిన ప్రతి అడుగు, కార్చిన ప్రతి కన్నీటిని బాబాకి తెలుసు. ఉద్యోగం నీకు రావాల్సిందే తల్లి. ఇది బాబా చేయబోతున్న అద్భుతం. విన్నారు కదా ఈరోజు సాయిబాబా గారు మనకు అందిస్తున్న సందేశాన్ని. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి కమెంట్ బాక్స్లో ఓం సాయిరామ్ అని కమెంట్ చేయండి. మీరిచ్చే చిన్న లైక్ వల్ల మరింతమంది సాయిబాబా భక్తులకు ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులకు కూడా షేర్ చేసి ఈ ముఖ్యమైన విషయాన్ని తెలియచేయండి. అలాగే ఎవరైతే కొత్తగా మన SaiBaba Words ఛానల్ని విజిట్ చేస్తూ ఉంటే వారు మన SaiBabaWords ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే సాయిబాబా గారి ఆశీర్వాదాన్ని పొందండి. ఓం సాయిరామ్.